Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి తొమ్మిది రకాల ప్రసాదాలు సింపుల్గా మంచి రుచి వచ్చేలా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మరి తొమ్మిది రకాల ప్రసాదాలను వన్ బై వన్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ముందుగా సింపుల్గా చేసుకునే వడపప్పు ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఇందులో కొంచెం పెసరపప్పు వేసుకొని రెండు మూడు సార్లు కడిగి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని వీటిని పక్కన పెట్టుకోండి. రెండో రకం ప్రసాదం గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక గ్లాస్ మినపప్పు వేసుకొని రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకోవాలి. ఐదారు గంటలు మినపప్పు నానిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ప్రసాదం ఉదయం ప్రిపేర్ చేసుకునేటట్లయితే కనుక ఈ పిండి నైటే మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోర కోసం ఒక గ్లాస్ రైస్ తీసుకొని రెండు మూడు సార్లు కడిగి ఎసురు పోసుకొని అన్నాన్ని ఉడికించుకోవాలి. అన్నాన్ని మరి మెత్తగా కాకుండా పొడి పొడిగా ఉండేటట్లు ఉడికించుకోవాలి. ఈ రైస్ ఉడికేలోపు మనం పులిహోరకి కావాల్సిన చింతపండు పులుసుని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో కొంచెం చింతపండు వేసి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. చింతపండు బాగా మెత్తగా నానిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చింతపండును బాగా పిసికి పులుసు తీసుకొని కొంచెం ఒక గిన్నెలో ఆయిల్ వేసి ఈ పులుసుని ఇందులో వేసుకొని బాగా కాగనివ్వాలి. పులుసు అంతా కూడా ఉడికి బాగా దగ్గర పడే వరకు కాగనివ్వాలి. ఇలా పులుసు దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పులుసు దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. రైస్ కూడా ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. పులిహోరకి రైస్ ఉడికిన తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వాలి, లేకపోతే మరీ అన్నం మెత్తగా అయిపోతుంది. ఇది చల్లారేలోపు పొంగల్కి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకొని హాఫ్ టీ గ్లాస్ పెసరపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా పెసరపప్పు దోరగా వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయితే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి ఒక గ్లాస్ రైస్ వేసుకొని రెండుసార్లు కడుక్కోవాలి. కడిగి నీళ్ళన్నీ వంపేశాక ఎసరు పోసుకోవాలి. రెండు గ్లాసులు పాలు పోసుకొని రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎసురు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతోటి ఇలా అన్నాన్ని మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. ఇందులోనే పొంగల్కి స్వీట్నెస్ సరిపోయేంత వరకు బెల్లం వేసుకొని కరగనివ్వాలి. ఇలా బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ఉడికించుకున్న పెసరపప్పు రైస్లో ఈ కరిగిన బెల్లం నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇందులోనే టేస్ట్ కోసం పావు స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పాలు పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బెల్లం అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఇలాచీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు వేసుకొని కొంచెం పైన నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ప్రసాదం పొంగల్ రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పులిహోర ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, పావు స్పూన్ ఆవాలు, కొంచెం మెంతులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ వేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు రెండు మూడు స్పూన్లు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి.
పల్లీలు కొంచెం వేగాక జీడిపప్పు కూడా వేసుకొని వేగనివ్వండి. జీడిపప్పు కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని వేగనివ్వండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. దద్దోజనంలోకి ఇందులోని పోపుని ఒక గిన్నెలోకి కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. పప్పులన్నీ వేయించి మిక్సీ వేసుకున్న పొడిని కూడా ఇందులో వేసుకొని అన్నీ ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నాన్ని కొంచెం ఒక బాక్స్లోకి తీసి పెట్టుకుని మిగిలిన అన్నం అంతా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అన్నం అంతా కూడా పులుసు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ని పక్కన పెట్టుకోండి. దద్దోజనం కోసం కొంచెం అన్నం బాక్స్లో తీసుకున్నాం కదా, ఈ అన్నాన్ని కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంలో అన్నానికి సరిపడా పెరుగు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా అన్నం అంతా పెరుగుతో కలుపుకొని ఇందాక మనం తీసి పెట్టుకున్న పోపుని ఇందులో వేసుకోవాలి. కావాలంటే ఇందులోనే కొంచెం దానిమ్మ విత్తనాలు కూడా యాడ్ చేసుకోండి. దద్దోజనం ప్రసాదం రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని గారెల కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ కాగనివ్వాలి. ఆయిల్ కాగేలోపు మనం మిక్సీ వేసుకున్న పిండిని తీసి బయట పెట్టుకొని ఇందులో కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఆయిల్ బాగా కాగాక గారెలను ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెల్ని బాగా కాల్చుకోవాలి. గారెలు ఇలా వేగి కలర్ చేంజ్ అయ్యాక తీసి ఓ ప్లేట్లోకి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఇంకొక గిన్నె పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే నెయ్యిలో కొంచెం సేమియా వేసుకొని వేయించుకోవాలి. సేమియా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు పాలు పోసి బాగా కాగనివ్వాలి. ఇందులోనే ముప్పావు కప్పు చక్కెర వేసి చక్కెర కరిగే వరకు కలుపుతూ ఉండాలి. చక్కెర కరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలాచీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
సేమియా వేసాక ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. సేమియా ప్రసాదం రెడీ అయింది. దీన్ని కూడా తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రవ కేసరి ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో పావు కప్పు నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని వేగనివ్వాలి. రవ్వ ఈ విధంగా బాగా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇదే గిన్నెలో ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు నీళ్లు పోసుకొని కాగనివ్వాలి. నీళ్లు బాగా కాగిన తర్వాత ముప్పావు కప్పు షుగర్ వేసుకొని కరగనివ్వాలి. టేస్ట్ కోసం చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. షుగర్ కరిగి ఈ విధంగా నీళ్లు తెరులుతూ ఉన్నప్పుడు కొంచెం కలర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు ఈ విధంగా తెరులుతూ ఉన్నప్పుడు వేయించుకున్న రవ్వని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. రవ్వ వేసాక కొంచెం సేపు రవ్వని ఉడికించుకోవాలి. రవ్వ ఉడికి ఇలా గట్టిపడిన తర్వాత వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రవ్వ కేసరి ప్రసాదం కూడా రెడీ అయింది. దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. సింపుల్గా చేసుకునే ప్రసాదం పంచామృతం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఇందులో కొంచెం పాలు, కొంచెం పెరుగు వేసుకోవాలి. అలానే కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు, యాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలు వేసుకొని కొంచెం చక్కెర, హనీ వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. పానకం కోసం ఒక గిన్నెలో కొంచెం నీళ్లు తీసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, ఇలాచీ వేసుకొని స్వీట్నెస్కి సరిపడా బెల్లం వేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా సింపుల్ ప్రాసెస్లో తొమ్మిది రకాల ప్రసాదాలను ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.